ఈ నెల ఇరవై ఏడున పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాజమండ్రి పర్యటనకు వస్తున్నారని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టి.కె. విశ్వేశ్వర రెడ్డి వెల్లడించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాజమండ్రి పర్యటనను విచ్చేస్తున్నారని, ఆమె పర్యటన విజయవంతం చేయాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టి.కె. విశ్వేశ్వర రెడ్డి పిలుపునిచ్చారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు బస్సులో గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్దకు విచ్చేసి వైఎస్ షర్మిలకు కనీ విని ఎరుగని రీతిలో ఘన స్వాగతం పలికేందుకు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. మున్సిపల్ కాలనీలోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో టీకే అధ్యక్షతన సమావేశమై కాంగ్రెస్ నాయకులు షర్మిల పర్యటన విజయవంతానికి చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ షర్మిల రాష్ట్రంలో కాంగ్రెస్కు గత వైభవాన్ని పునరుద్ధరించే సంకల్పంతో చిత్తూరు నుంచి పర్యటన ప్రారంభించారని, దీనిలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు రాజమండ్రి నగరానికి వస్తున్నారని ఆ రోజు జరిగే కార్యక్రమాల వివరాలు వెల్లడించారు. జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, ఎన్ఎస్యుఐ రాష్ట్ర జనరల్ సెక్రటరీ పట్టాభి శ్రీను ఆధ్వర్యంలో విద్యార్థి యువజన కాంగ్రెస్ కార్యకర్తలు రెండు వందల బైక్లతో ర్యాలీ నిర్వహిస్తారని చెప్పారు. జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్ ఆధ్వర్యంలో డీజే, తీన్మార్ బాణాసంచాలతో దారి పొడవునా షర్మిలకు స్వాగతం పలుకుతారని అన్నారు. అక్కడి నుంచి సీతంపేట రాజీవ్ గాంధీ పార్క్ వద్దకు చేరుకుని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల పార్కులో ఏర్పాటు చేసిన దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని వివరించారు. గతంలో ఈ పార్కులో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని షర్మిల తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆవిష్కరించారని ఆయన గుర్తు చేశారు. తర్వాత వైఎస్ షర్మిల గుర్రపు బగ్గీ ఎక్కి అక్కడి నుంచి ఊరేగింపుగా బయలుదేరి పేపర్ మిల్ గేటు ఎదురుగా ఉన్న శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపం చేరుకుని అక్కడ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులతో సమావేశమై పార్టీ బలోపేతానికి అవసరమైన సలహాలు, సూచనలు స్వీకరిస్తారని ఆయన చెప్పారు. జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కె శివాజీ మాట్లాడుతూ, రాష్ట్రంలోని కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపి పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్న షర్మిల ఈ నెల తొమ్మిదిన చిత్తూరు నుంచి రాష్ట్ర పర్యటన ప్రారంభించారని చెప్పారు. రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ మాత్రమే దళితులకు, అన్ని వర్గాల ప్రజలకు రక్షణ కల్పిస్తుందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణ కుమారి, జిల్లా కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బెజవాడ రంగారావు, పట్నాల శ్రీనివాసరావు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు J T Ramarao, Rajanagaram coordinator Srinivas Vadiyar, Nidadavolu coordinator Korangi Venkateswararao, Congress party వివిధ విభాగాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనందరం ముఖాముఖి కూర్చుకొని కార్యక్రమ రూపకల్పన జయప్రదం అనే అంశం మీద ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి మన అభిప్రాయాలు నాలుగు మాటలు మీడియా ద్వారా పంచుకోవడం జరుగుతూ ఉంది. మనకి స్ఫూర్తి, మన పార్టీకి వాయిస్ షర్మిలమే. మనం పెద్ద రాజకీయాలు గ్రంథాలు చదువుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ సోషల్ మీడియా అకౌంట్ని కనుక మనం ఫాలో అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆవిడ పెట్టినట్టయితే ఈ సంవత్సరంలో ఆవిడ అధికారం చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బలోపేతం కోసం ఆవిడ చేస్తున్న రాజీ లేని పోరాటం సుడిగాలి పర్యటనలో మీ అందరికీ తెలిసిందే.